వెల్కమ్ టు నమితా న్యూస్ మే ఐదవ తేదీన విజయవాడలో బహుజన సేన ఆధ్వర్యంలో జరుగు మహాదర్ణకు తరలి వచ్చిన విజయవంతం చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా అణగారిన వర్గాల వారి న్యాయం జరగడం కోసం ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను పోస్టింగ్లను నిర్వీర్యం చేస్తున్న నేపథ్యంలో వారికి పోస్టింగ్లను ఇచ్చి మనకు న్యాయ రక్షణ కల్పించాలి అని మన సమస్యలను రాష్ట్ర రాజధానులు ఎలుగెత్తి చాటి చెప్పాలంటే మీరందరూ హాజరై మహాదన్నను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బహుజన నేత రూపక్ నాయక్ ఈ కార్యక్రమంలో బీసీ అధ్యక్షుడు రాఘవేంద్ర యాదవ్ జిల్లా అధ్యక్షులు కొమ్ము హరిబాబు శివశంకర్ ఆటో యూనియన్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ క్రిస్టియన్ నాయకులు మిథున్ విద్యార్థుల సంఘం నాయకులు సొట్ట రెడ్డి శేఖర్ నవీన్ జెనిత్ మహిళా నేతలు ప్రభావతి కళ అనిత తదితరులు పాల్గొన్నారు మిత్రులందరికీ జైభీ ప్రజలందరికీ విధితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ డీఎస్పీలను గుట్టు చప్పుడు కాకుండా మాయం చేసిన ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ బహుజన సేన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు అనేక ధర్నాలు నిర్వహించడం జరిగింది ఇదే విషయంపై గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మా దళిత ఈ రాష్ట హోంమంత్రి అనిత వంగల్పూడి గారిని కలిసి అనేక సార్లు విన్నవించుకొని విన్నవించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఎస్సీ ఎస్టీసీ డిఎల్ఎస్పీ ఏర్పాటు చేయాలని తప్పకుండా దళితులకు ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేయాలని కోరాము ఎటువంటి స్పందనలు బహుజన బహుజనసేన రాష్ట అధ్యక్షులు గౌరవ అన్న శ్రీచందు గారు దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి అక్కడున్న జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ను కలిసి అక్కడి నుంచి లేఖలు అక్కడి నుంచి రాష్ట్రానికి పంపించారు అక్కడి నుంచి మళ్ళీ డీజీపీ గారిని కూడా కోరారు వివరణ డీజీపీ గారికి వివరణ కోరుతూ అలాగే వెంటనే ఎస్సీ ఎస్టీసీ డీఎస్పీ తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పని ఒక లేఖ కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏదైతే అధికారులు రాజకీయ నాయకులు దళితుల పట్ల దళితుల సమస్యల పట్ల ఎవరు కూడా పట్టించుకోకుండా వారి సమస్యలను వారి చట్టాలను ఎవరు కూడా పట్టించుకోకపోవడం ఇది చాలా ఈ రాష్ట్రానికి దురదృష్టకరని భావిస్తూ అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ నిరోధక చట్టాలను తప్పకుండా అమలు చేయాలని దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ది ఉంటే వెంటనే స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని మరొకసారి తెలియజేస్తున్నాం ఈ నేపథ్యంలో బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇరక జిల్లాల నుంచి ప్రజలందరూ తరలివచ్చి శ్రీ చందన్న గారి నేపథ్యంలో ఆధ్వర్యంలో మే ఐదున విజయవాడ నడిపొట్టున మహా కార్యక్రమాన్ని వండుకున్నాం ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీ వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులు తప్పకుండా ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలపై వారి అభ్యున్నతికై తప్పకుండా దోహదపడాలని ఈ యొక్క మహాధర్ణాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తరలి తరలి వచ్చి బహుజనులు మరియు ప్రజా సంఘాలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతున్నాం అలాగే ఈ కార్యక్రమానికి మాజీ ఐఏఎస్ లు మాజీ ఐపీఎస్లు బహుజన వాదులు అంబేద్కరిస్టులు మేధావులు అందరూ వచ్చి తప్పకుండా ఈ యొక్క విధానాన్ని ఎప్పటితో తప్పకుండా దళితులకు న్యాయం చేయాలని వాళ్ళందరూ వాళ్ళ గళాన్ని వినిపించడానికి మే ఐదున విజయవాడ ధర్నా చౌక్ చేరుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాను తప్పకుండా బహుజన వాదులు అందరూ తప్పకుండా బహుజన సేనతో కలిసి మనమందరం ఒకటై మనకు ఇచ్చిన చట్టాలని మనకిచ్చిన హక్కులు మనందరూ కాపాడుకోవాలని మీ అందరికి తెలియజేస్తున్నాం మిత్రుల మరొకసారి జై భీమ్ చలో విజయవాడ జైప్రదం మహా ధర్నాను బహుజనసేన రాష్ట అధ్యక్షులు శ్రీ గారి ఆధ్వర్యంలో చెలో విజయవాడ అనే కార్యక్రమాన్ని మే ఐదున మనం ప్రారంభిస్తున్నాం ఈ మహాధర్నాకి బహుజనులయితేనేమి అంబేద్కరిష్లైతేనేమి చట్టాలను గౌరవించే వారైతేనేమి దయచేసి ఈ యొక్క ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం ఇక్కడ ఉన్నటువంటి అందలందరూ కూడా ఆల్రెడీ ఈ విషయమై ఎంతో ప్రచారం చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్లను డిస్పీలను నియమించాలని డిమాండ్ చేస్తున్నాం ఈ తొంభై ఎనిమిది మంది డీఎస్పీలను వెంటనే వారికి వారి యొక్క ఉద్యోగాలను నియమించి బహుజనులకు న్యాయం చేయాలని వారి యొక్క కేసును త్వరగా వాటి నుండి విడుదల చేయించి బహుజనులకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ఈ యొక్క మహాధర్నా యొక్క ఉద్దేశము కాబట్టి విజయవాడలో జరగబోయే ధర్నాకి ప్రతి ఒక్కరు కలిసికట్టుగా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ శ్రీ చందు అన్న గారి ఆదేశాల మేరకు ఐదో తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ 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 మిత్రులందరికీ ప్రజలందరికీ విధితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీలను గుట్టు చప్పుడు కాకుండా మాయం చేసిన ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ బహుజన సేన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు అనేక తరుణాలు నిర్వహించడం జరిగింది ఇదే విషయంపై గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మా దళిత ఈ రాష్ట హోంమంత్రి అనిత వంగల్పూడి గారిని కలిసి అనేక సార్లు విన్నవించుకున్నాం విన్నవించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీఎస్పీ ఏర్పాటు చేయాలని తప్పకుండా దళితులకు ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేయాలని కోరాము ఎటువంటి స్పందన బహుజనసేన రాష్ట అధ్యక్షులు గౌరవ అన్న శ్రీచందు దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి అక్కడున్న జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ను కలిసి అక్కడి నుంచి లేఖలు అక్కడి నుంచి రాష్ట్రానికి పంపించారు అక్కడి నుంచి మళ్ళీ డీజీపీ గారిని కూడా కోరారు వివరణ డీజీపీ గారికి వివరణ కోరుతూ అలాగే వెంటనే ఎస్సీ ఎస్టీ సెల్ లో తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పని ఒక లేఖ కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను ఏదైతే అధికారులు రాజకీయ నాయకులు దళితుల పట్ల దళితుల సమస్యల పట్ల ఎవరు కూడా పట్టించుకోకుండా వారి సమస్యలను వారి చట్టాలను ఎవరు కూడా పట్టించుకోకపోవడం ఇది చాలా ఈ రాష్ట్రానికి దురదృష్టకరని భావిస్తూ అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ నిరోధక చట్టాలను తప్పకుండా అమలు చేయాలని దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ది ఉంటే వెంటనే స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని మరొకసారి తెలియజేస్తున్నాం ఈ నేపథ్యంలో బహుజనసేన రాష్ట అధ్యక్షులు శ్రీ గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఉన్న ఇరక జిల్లాల నుంచి ప్రజలందరూ తరలివచ్చి శ్రీ చందన్న గారి నేపథ్యంలో ఆధ్వర్యంలో మే ఐదున విజయవాడ నడిపొట్టున మహా కార్యక్రమాన్ని పుండుకున్నాం ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీ వెంటనే ఏర్పాటు చేయాలని అధికారులు తప్పకుండా ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలపై వారి అభ్యున్నతికై తప్పకుండా దోహదపడాలని ఈ యొక్క మహాదరణాన్ని విజయ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తరలి తరలి వచ్చి బహుజనులు మరియు ప్రజా సంఘాలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతున్నాం అలాగే ఈ కార్యక్రమానికి మాజీ ఐఏఎస్లు మాజీ ఐపీఎస్లు బహుజన వాదులు అంబేద్కరిస్టులు మేధావులు అందరూ వచ్చి తప్పకుండా ఈ యొక్క విధానాన్ని పెడుతూ తప్పకుండా దళితులకు న్యాయం చేయాలని వాళ్ళందరూ వాళ్ళ గళాన్ని వినిపించడానికి మే ఐదున విజయవాడ ధర్నా చౌక్ చేరుకుంటున్నారని చెప్పని మీ అందరికి తెలియజేస్తున్నాను తప్పకుండా బహుజన వాదులు అందరూ తప్పకుండా భోజన సేవతో కలిసి మనమందరం ఒకటై మనకు ఇచ్చిన చట్టాలని మనకిచ్చిన హక్కులు మనందరూ కాపాడుకోవాలని మీ అందరికి తెలియజేస్తున్నాం మిత్రుల మరొక్కసారి జై భీమ్ చలో విజయవాడ చేయండి మహా జైప్రదండి